హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొత్తానికైతే మా బావ పెంచికల్పేట నుండి అయితే వచ్చాడు. We feed the need foundation తరపు నుంచి అయితే మన m. Santhosh Anna garu అయితే ఈరోజు మన స్పాన్సర్ చేశారు. వాళ్ళు పాపం దీనికన్నా ముందు అక్కడ ఇగో ముంగట ఒక బిల్డింగ్ ఉంది కదా, ఇగో అక్కడ ఉండే వాళ్ళు వీళ్ళు. వాళ్ళు అక్కడ మెట్లు కడుతున్నారు, అందుకనేసి పాపం వాళ్ళని మళ్ళీ ఈ వర్షానికి మళ్ళీ ఇటు వచ్చారు వీళ్ళు. అక్కడ నుండి వెళ్ళిపోమన్నట్టున్నారు వాళ్ళు. మూడు ఇచ్చేసారుగా అన్న, మూడు ఓకే, మూడు ఇచ్చారుగా, ఇంకేం.
అంటే అన్నదానం కోసం నాకు తగులుతా జాగ్రత్త ఇక్కడ.
ఈరోజు అయితే kagaznagarలో బతుకమ్మ మొత్తం రచ్చ రచ్చ ఉన్నది ఈరోజు మొత్తానికి. ఇక్కడ చూడండి మన ఈ సర్సిలక్ ఏరియాలో ఇక్కడ రామ మందిర్ దగ్గర ఇది. మళ్ళీ అక్కడ ఎస్పీఎం గ్రౌండ్లో కూడా ఉంది ఈరోజు. బావా మొత్తానికి అయితే సర్సిలక్లో వాళ్ళిద్దరికి ఇచ్చేసి అయితే ఇక్కడ బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. మరి ఇక్కడైతే పబ్లిక్ ఎవరైతే కనిపించట్లేదు, మన కంటిన్యూ ఇచ్చే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ఎవరు కనిపించలేదు. ఇక్కడ పాత వ్యక్తి ఇక్కడ పడుకొని అయితే ఉన్నాడు.
కాకా, ఏ ప్లాట్ఫారం మీద పెట్టాలి బావ చెప్పు.
సెకండ్ పోని పెట్టేసి అదైతేనే బెటర్ మనకి.
మంచిగా పెట్టాలా?
ఇప్పుడు అసలు బస్ స్టాండ్లో ఎవరు కనిపించలేదు కదా బావా.
ఇక్కడ బావా, ఆ గాడ పండుకున్నాను. అడిగి రావాలా?
వెళ్ళు. మా బావ ఫోన్ అసలు కరెక్ట్ డిస్ప్లే ఇది వర్క్ చేయట్లేదు అసలు. ఒకటంటే ఒకటి పోతుంది, దగ్గరికంటే దూరం జూమ్ అవుతుంది, దూరం అంటే దగ్గరికి అవుతుంది. ఎవరు లేనట్టున్నారు, మనం నడిచి వచ్చేస్తాను. కంటిన్యూ ఇచ్చే అయినా అక్కడ వాళ్ళిద్దరు ఉన్నట్టున్నారు, పదా చూద్దాం. వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు కూర్చొని. దా పెద్దన్నా, అమ్మా మీ ఊరు లేడా? మీ ఆయన అయినా ఇవో అన్నం తీసుకొచ్చినాను, తీసుకోండి.
తింటాను కదా.
పర్లేదు మళ్ళీ తింటుంది ఇచ్చేసి.
కాకేడు పోయిండు మరి.
వాటర్ బాటిల్ వాటర్ ఓ పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి అన్నం తింటావా? ఇంకొక ఆయన ఆయన వస్తే ఆయనకి ఇమ్మని చెప్పేసి ఆయన కంటిన్యూ తీసుకుంటాడు, ఈయననే కనిపించాడు అన్న ఎక్కువ.
ఆయన రెగ్యులర్గా ఉంటాడు. వాటర్ బాటిల్ గిట్ట
వాటర్ ప్యాకెట్ కూడా ఇచ్చేసి. బావా ఒకటి పప్పు కర్రీ, ఇంకోటి ఏంది బావా ఇది?
వంకాయ
వంకాయ, రైట్. మన ఇంకొక ఆయన ఉన్నాడుగా ప్రేమి కూడా, అతన్ని చూసుకుంటా పద, కనిపిస్తే ఇచ్చేసి వెళ్దాం.
కావాలి.
ఆయన కనిపిస్తలేడు, ఎక్కడున్నాడో మరి, అటు సైడ్ కూడా లేడు. పద అక్కడి వరకు చూసుకుంటూ వెళ్దాం, కనిపిస్తే ఇచ్చేద్దాం.
నేను పొద్దున కనిపించిన
నేను డే మొత్తం ఇటే తిరిగినా కానీ నాకు ఆయన ఈ మధ్య కనిపించలే, ఎక్కడ కనిపిస్తలేడు బావా. ఏ ఒక్కరి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ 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 పడుకొని ఉన్నాడు, ఇక్కడ పడుకొని ఉన్నాడు డివైడర్ పైన. అన్నగారు అయితే ఇవ్వడానికి వెళ్తాడు. మొత్తం రోడ్డు మీద ఆటో ఆపే వరకు మొత్తం షాక్ అయి చూస్తాను అందరూ. ఆకలితో ఉంటే కంపల్సరీ తీసుకుంటాడు. వెళ్ళే రూట్లో ఇక్కడైతే ఒక పెద్ద మనిషి అది అక్కడ కనిపించాడు. అన్నం తింటామంటే తింటా అన్నాడు, అందుకని ఆగేసి ఇస్తున్నాం వెళ్ళి. ఇక చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు అనుకోవచ్చు ప్రతిసారి ఇళ్ళల్లో వెళ్ళే వాళ్ళు కదా మరి ఈసారి వెళ్ళట్లేదు అనేసి. వాళ్ళకి కనీసం ఇల్లు అయినా ఉంది, చిన్న చిన్న షెడ్లలో వాళ్ళు బ్రతుకుతున్నారు. ఒక టైంకి మేము ఇవ్వకున్న వాళ్ళు వండుకునే స్థితిలో ఉన్నారు. ఇక అది గమనించి మొత్తానికి ఇలాంటి వాళ్ళైతే కొంచెం కష్టం కదా, ఒక్క పూట తినడానికి కూడా చాలా కష్టపడుతుంటారు. ఇక వీళ్ళకే ఇద్దామనేసి అయితే మా బావ నేనైతే డిసైడ్ అయ్యా అయ్యాం పని. అంతేనా బావ? వాళ్ళు ఇవ్వకుంటే ఒక పూట వండుకొని తినే స్థితిలో ఉన్నారు కదా మనం ఇండ్లలో వెళ్ళి ఇచ్చిన వాళ్ళు.
ఇంతకు ముందు వాళ్ళకన్నా వీళ్ళకు ఇలాంటి వాళ్ళకి ఇవ్వడంలోనే కొంచెం ఆనందం ఉంది బావా, కదా అన్న. ఇప్పుడు ఒక టైంకి మేము వెళ్ళకుంటే వాళ్ళు చూసి వండుకొని తినే స్థితిలో ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళకు చాలా కష్టం, ఒక్కప్పుడు తినడానికి చాలా కష్టపడుతుంటారు కదా.
అంటలేడా?
మొత్తానికైతే సరిసిలకు బస్ స్టాండ్ కంప్లీట్ చేసుకుని వచ్చాము.
లేవరా బాబు.
ఇక్కడ ఇది ఇది పైన అయితే ఒక పెద్ద మనిషి పడుకొని ఉన్నాడు.
ఏ కాకా
అన్నం ఇద్దామని లేపితే అయినా మరి మంచి నిద్రలో ఉన్నట్టున్నాడు. పెద్ద మనిషి అన్నం తీసుకో. స్టేషన్ అయితే ఈరోజు ప్రశాంతంగా కనిపిస్తుంది. ఓన్లీ మనం ప్రతిసారి ఇచ్చేవాళ్ళు తప్ప కొత్తగా ఎవరు కనిపించట్లేదు.
బాక్స్ ఇచ్చేసి
మనోడైతే మంచి నిద్రలో ఉన్నట్టున్నాడు. ఏ ఏ అమ్మకి లేదు. అమ్మా, ఓ అమ్మా, అమ్మా, ఏ అన్నం తీసుకో. తాత అన్నం తింటావా? అన్నం అన్నం అన్న తినడంట.
కోటి రూపాయలు పెట్టినా దొరకదు.
అది అక్కడ వర- అక్కడ కంటిన్యూ తీసుకునే వాళ్ళు ఉంటారు, ఉన్నారు కొంతమంది, ఓ నలుగురు వరకు ఉంటారు.
బాగుందంటే.
ఉమ్? ఇంకోటా? ఎట్లా తీసుకెళ్ళడానికి వస్తుందా? ఇంకెవరన్నా ఉంటే చెప్పండి. ఈరోజైతే ఒక ఇక్కడ ఒక ఇరవై రెండు వరకు తీసుకొచ్చాము ప్యాకెట్స్. కానీ ప్రతిసారి వచ్చినప్పుడు చాలామంది ఉండేవాళ్ళు, అసలు సరిపోయేది కాదు. ఈరోజు ఎక్కువ తీసుకొచ్చాం కదా, అసలు ఎవరు తీసుకునే వాళ్ళే కనిపించట్లేదు. ఇక్కడ నుండి అక్కడి వరకు అయితే మొత్తం ఖాళీ ఉంది ప్లాట్ఫామ్ మొత్తం. మా బాబు అయితే అక్కడి వరకు చూసేస్తే ఎవరన్నా ఉంటే అనేసి వెళ్ళాడు. మీకు కనిపిస్తున్నా లేడో, అక్కడ ఉన్న అక్కడ నుండి నడుచుకుంటూ వస్తున్నారు వీళ్ళు. అది అది ఎవరు కనిపించనట్టున్నారు. మరి ఎవరైనా ఉన్నారో లేదో అటు కూడా. ఇంకెన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఇంకా పన్నెండు బాక్సెస్ అయితే ఉన్నాయి. ఇందులో ఒకటి కూడా వేస్ట్ కాకుండా అందరికీ ఇచ్చేస్తే హ్యాపీగా ఫుల్. మొత్తానికైతే ఇంకా అయితే మొత్తానికి పన్నెండు అయితే ఉన్నాయి. పన్నెండు నుంచి ఇప్పుడు ఎన్ని, రెండు ఇచ్చామా ఒకటే బావా? పదకొండు అయితే బాక్సులు ఇంకా ఉన్నాయి.
పది ఉన్నదా?
పదా? ఇంకా పది అంటే ఉన్నాయంట. అవి కూడా ఇక ఎవరికైనా ఇచ్చేస్తే హ్యాపీ. మంచిగా ఇద్దామని పట్టుకొని వచ్చినప్పుడు ఎవరు కనిపించట్లేదు. ప్రతిసారి అంతే అవుతుంది మాకు. ఇక్కడ బయట కూడా చాలామంది ప్రతిసారి ఉండేవాళ్ళు, ఈసారి అసలు ఎవరు కనిపించట్లేదు. ఇక వర్షాకాలం అంతే ఉంటారు ఒక్కోసారి. మొత్తానికి అక్కడ స్టేషన్లో కంప్లీట్ చేసుకొని చూసుకుంటూ చూసుకుంటూ వచ్చాము. ఇక్కడ అయ్యో ఒక పెద్ద మనిషి అయితే కనిపిస్తున్నాడు. పెద్ద మనిషి, అన్నం అన్నం.
ఉందా ఉందా? ఇద్దరు ఉన్నారు, ఒక ఇద్దరు ఉన్నారు. ఎక్కడాలు వస్తారు ఇప్పుడు, పోయిండు. వస్తారా? వస్తారు.
సరే.
ఇప్పుడు వస్తారు, అక్కడ పోయిండు.
ఇది పారేయము, అన్నం పారేయము.
సరే అది మరి
ఇదే అన్నం దానమే పెద్ద దానము. ఏంది ఇది? పుట్టినరోజా? పుట్టినరోజా? ఏం దినం ఇది? ఏ రోజు కాదు, ఏ అన్నం
సోమవారం సోమవారం దుర్గా దుర్గాదేవి మాత వాటర్ బాటిల్
అవి బా బా
చాలా వాటర్ చేయండి.
ఏ అన్న ఏ ఒక రెండు ఇచ్చేసి.
ఇలా వస్తారు మా వాళ్ళు. అటు పోయింది.
సరే వచ్చిన తర్వాత ఇచ్చేసి, అందరు కలిసి వచ్చిన తర్వాత అందరు కలిసి తినండి, ఇంకేంది.
ఇస్తారు. ఇగో అన్నం పారేయవద్దు.
అక్కడ ఒక వ్యక్తి పడుకొని ఉన్నాడు, పోనీ బావ. పెద్ద మనిషి, ఓ పెద్ద మనిషి,
అన్న అన్న తింటావా? అల్లే కూర్చో కూర్చో.
బంద్ అయిందా?
వాటర్
వీళ్ళ వాటర్ కంపల్సరీ అవసరం, అందుకే
ఇంకోటి ఇస్తా.
ఉందా? ఎంతమాత్రలు పప్పు పప్పు పప్పులా
ఇవ్వగానే మనోడైతే పప్పు కింద పడేసుకున్నాడు, ఇంకోటి ఇచ్చేస్తాడు మన అన్న వెళ్ళేసి.
ఇయ్యంటావా?
ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి అయితే ఇట్లా మార్కెట్ల నుంచి అయితే ఇట్లా చూసుకుంటూ వెళ్దాం. ఇంకెవరైనా ఉంటే ఇది ఇక్కడే బాక్సెస్ ఇచ్చేసి వెళ్తే అయిపోద్ది.
అన్న ఏమంటా మంచి
ఇవ్వను ఒకడు
ఇంకోటా? సరే
అత్తమ్మ తాగినుడు మరి
అయినా తింటే సంతోషం అంతే,
కాదు.
పొద్దున తింటారు కావచ్చు మనకి
లేకుంటే పొద్దున్న తింటాడు, ఇక వాళ్ళ ఇష్టం. ఇక
అది పాస్ ఆప
పప్పు నీళ్ళు
మూడు తీగలకల్లకి చేడు మసాలా
వాటర్ సరే
తీగలకల్లకి చేడు మసాలా తొందరగా పీక్తా.
ఇయ్యంటావా?
అటు ఉంటలేరు బావా, అటు ఉంటలేరుగా వాళ్ళు. అక్కడ మన మూల మీద చూద్దాం పద.
ఇక్కడ పిచ్చాను ఉంటాడు బావ, ఆయన చెప్పేసి
బ్రిడ్జి కాడికి వచ్చారు ఇక్కడ బ్రిడ్జి కాడికి మనం ఉంటాడు బ్రిడ్జి కాడ ఇక్కడ నేను ఎందుకు
సరే లేదు ఆయన
ఏం పెద్ద మనిషి, మీకోసం బస్ స్టాండ్ అంతా వెతికి వెతికి వస్తున్నాం, ఇక్కడ ఉన్నావా ఈరోజు? సరే అన్నం తీసుకో, తినేసే ఇక. వేడి వేడిగా ఉంది, ఇప్పుడు తినేసి. ఇప్పుడు ఎక్కడ, అక్కడ ఉంటానావా ఇక్కడ ఉంటానావా? మరి వర్షం వస్తే ఎక్కడ ఉంటాను? సరే. ఈ వ్యక్తి బస్ స్టాండ్ దగ్గర ఉంటాడు, ప్రతిసారి అక్కడే తీసుకుంటాడు. ఈసారి ఇక్కడ మార్కెట్లో మన రాజీవ్ గాంధీ చౌరస్తా దగ్గర అయితే ఉన్నాడు. ఇంకున్నారా మీతో పాటు?
వైన్ షాప్ ఉంది కదా, వైన్ షాప్ ఒక ముగ్గురు ఉన్నారు.
వైన్ షాప్ పక్కనా? సరే
ఇదే ఇదే వాళ్ళు వైన్ షాప్.
సరే, ఓకే ఓకే, సరే తినేసే ఇక.